వివాహం, దక్షిణేశ్వరానికి తిరిగి రావటం. దక్షిణేశ్వరాలయంలో శ్రీరామకృష్ణుల పూజా కార్యకలాపాలను వదిలిపెట్టారన్న వార్త కామార్పకూరులో ఉన్న తల్లి చిన్నన్నలకు తెలిసింది. అది తెలిసి వారెంతగానో ఆందోళన చెందారు. రామ్ కుమార్ చనిపోయి రెండేళ్లైనా కాలేదు. అంతలోనే శ్రీరామకృష్ణులకు పిచ్చెక్కిందనే వార్త వారిని ఎంతో కలవరపరిచింది. మనిషిని దురదృష్టం వెన్నాడుతుంటే ఆపదలన్నీ ఒక్కుమ్మడిగా వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటిగా కష్టం పైన కష్టం వచ్చి మనిషిని బాధల పాలు చేస్తాయి అనే నానుడి వీరి జీవితంలో నిజమై కూర్చుంది. వయసు మీరిన సమయంలో చంద్రాదేవికి గదాధర్ జన్మించాడు. అందుచేత సహజంగానే ఆ పిల్లవాడు ఆమెకెంతో ప్రీతిపాత్రుడయ్యాడు. ఆమె శ్రీరామకృష్ణుల స్థితి గూర్చి విని ఆగలేక వెంటనే వారిని కామార్పకూరుకు రప్పించుకుంది. శ్రీరామకృష్ణులు అక్కడికి వచ్చినా ఆయనలో ఏ మార్పు కనిపించలేదు. సర్వదా ఉదాసీనులై ఏదో కోల్పోయినట్లు, దేనో వెతుకుతా వెతుకులాడుతున్నట్లు అశాంత చిత్తంతో ఉండేవారు. ఆతురతతో దీనంగా అమ్మా అమ్మా అని విలపించేవారు. ఇవన్నీ చూసి తల్లి చంద్రాదేవి ఎంతో ఆందోళన చెందింది. కుమారుడికి ఉపశమనం కలగటానికి ఎన్నో రీతుల ప్రయత్నించింది. మందులు మాకులు ఇప్పించింది. మంత్రతంత్రాది కర్మలు చేయించింది. భూతవైద్యం చేయించింది. తనకు తెలిసిన అన్ని రకాల చికిత్సలు చేయించింది. ఈ సంఘటన పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరాంతంలో జరిగింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శ్రీరామకృష్ణులు వెనుకట్లా మామూలుగా ప్రవర్తిస్తున్నా అప్పుడప్పుడు పరమ వ్యాకులతతో అమ్మా అమ్మా అని విలపిస్తూ ఉండేవారు. ఒక్కోమారు భావపారవశ్యంతో బాహ్యస్మృతిని కోల్పోయేవారు. ఆయన ప్రవర్తన ఒక్కోసారి అందరిలా మామూలుగా ఉండేది, మరొకప్పుడు అందుకు పూర్తిగా భిన్నంగా ఉండేది. ఒక ప్రక్క ఆయన దైవభక్తి, మాతృభక్తి, సరళ అమాయక వ్యవహారం, స్నేహితులతో ప్రేమపూరిత వర్తనం పూర్వంలాగే వ్యక్తమవుతుండేవి. ఇతర సమయాల్లో సమస్త ప్రాపంచిక విషయాలపైన సంపూర్ణ నిర్లిప్తత, సామాన్యులకు తెలియందేదో ఒకదాన్ని పొందటానికై మహావ్యాకులత, లజ్జ, భయం, ఘృణ లాంటివి ఎరుగని హృదయంలో తన అభీష్ట లక్ష్యాన్ని చేరడం కోసం ప్రచండ ప్రయత్నం, ఇవి వారిలో ఎల్లప్పుడూ కనిపిస్తూ ఉండేవి. గదాధర్లోని ఈ విచిత్ర వ్యవహారం చూసి లోకుల మనసులో ఇతన్నేదో భూతం ఆవహించిందన్న విచిత్ర అభిప్రాయం కలిగింది. అమాయకురాలు, కల్లా కపటం ఎరుగనిది అయిన చంద్రాదేవి మనస్సులో కూడా అప్పుడప్పుడు ఇలాంటి అనుమానమే కలుగుతుండేది. ఇప్పుడు ఇతరులు కూడా అదే మాట అనటంతో ఆమె అనుమానం దృఢపడింది. అందుచేత మంత్రవేత్తను పిలిపించింది. ఆ సంఘటన గురించి శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు.
ఒకరోజు ఒక మంత్రవేత్త వచ్చాడు. మంత్రించిన ఒక ఒత్తిని కాల్చి నన్ను దాని వాసన చూడమన్నాడు. అలా చేస్తే ఆవహించిన భూతం పారిపోతుందని చెప్పాడు. నేను వాసన చూశాను, అయినా ఏమీ కాలేదు. మరొకనాటి రాత్రి కొంతమంది మహామంత్రవేత్తలు చేరారు. వారంతా కలిసి చెండ అనే క్షుద్రశక్తిని ఆవాహన చేశారు. పూజ బలులు ఇచ్చారు. చెండ వాడితో ప్రీతి చెంది అతడిని ఏ భూతము పోనలేదు, అతడికి ఏ గాలి సోకలేదని వారితో చెప్పింది. తర్వాత నాతో, గదాయ్, నువ్వు సాధువు కాగోరుతున్నావు కదా, అయితే మరి నువ్వు అంతగా ఒక్కలు తింటావేమిటి? అవి కామాన్ని ప్రకోపింపచేస్తాయి సుమా అని అందరి ముందే చెప్పింది. నిజంగానే నేను ఒక్కలు ఎక్కువగా తినేవాడిని. అవంటే నాకెంతో ఇష్టం. చెండ అలా చెప్పిన తర్వాత వాటిని తినటం మానేశాను. అప్పటికి శ్రీరామకృష్ణులకు ఇరవై మూడు సంవత్సరాలు నిండనున్నాయి. కామార్పకూరులో ఆయన కొన్ని నెలలున్నారు. అప్పుడు ఆయన చాలా వరకు మామూలు స్థితిలోనే ఉండేవారు. ఆయనలోని వ్యాకులత, ఆవేదన ఎలా తగ్గాయో, ఆయన మళ్ళీ మామూలు మనిషిగా ఎలా అయ్యారో దానికి కారణం ఉండే ఉంటుంది. జగన్మాత దర్శనాలను పదే పదే పొందటం దానికి కారణం కావచ్చు. ఈ కాలంలో జరిగిన విషయాలను ఎన్నింటినో మేము ఆయన బంధువుల నుండి విని ఉన్నాం. కాబట్టే మాకు ఆ అభిప్రాయం కలిగింది. వారు చెప్పిన విషయాలను కింద వివరిస్తాం. కామార్పకూరుకు పశ్చిమంలో భూతిర్ఖాల్, ఈశాన్యం వైపు బూధులు బూధుయి మోరల్ అనే రెండు శ్మశానాలు ఉండేవి. శ్రీరామకృష్ణులు చాలా వరకు రాత్రింబవళ్ళు ఎక్కువ కాలం ఈ శ్మశానాల్లోనే గడుపుతుండేవారు. ఈ కాలంలో ఆయనలో అద్భుత శక్తులు అప్పుడప్పుడు అభివ్యక్తమవుతూ ఉండేవి. వాటిని ఆయన బంధువులు గమనించి ఉన్నారు. వారు మాకు ఇలా చెప్పారు. ఆ రెండు శ్మశానాల్లో నక్కలు, క్షుద్రశక్తులు ఉండేవి. ఆ ఆత్మీయులు వాటిని అప్పుడప్పుడు బలి ద్వారా తృప్తిపరుస్తూ ఉండేవారు. ఒక కొత్త కుండలో మిఠాయి మొదలైన తినుబండారాలు పెట్టి దాన్ని శ్మశానంలోకి తీసుకువెళ్ళి బలిగా అర్పించేవారు. అలా అర్పించిన వెంటనే అన్ని వైపుల నుంచి నక్కలు గుంపులు గుంపులుగా వచ్చేవి. వాటిని తినిపోయేవి. క్షుద్రదేవతలకు అర్పించిన ఆహారం కుండతో సహా గాలిలోకి పైకి ఎగిరి వెళ్ళేది, అదృశ్యమైపోయేది. ఆ క్షుద్రదేవతలను ఆయన చాలాసార్లు చూడగలిగేవారు. శ్రీరామకృష్ణులు అర్ధరాత్రి దాటినా శ్మశానాన్ని వదిలి వచ్చేవారు కారు. అప్పుడు ఆయన చిన్నన్న రామేశ్వర్ ఆ శ్మశానం వద్దకు వెళ్ళి బిగ్గరగా తమ్ముడిని పిలిచేవాడు. ఆ పిలుపు విని వెంటనే అన్నను హెచ్చరిస్తూ, అన్నా వస్తున్నాను, నువ్వింక ముందుకు రాకు, ఈ క్షుద్రదేవతలు నీకు హాని కలిగిస్తాయి అని చెబుతూ వచ్చేవారు. భూతిర్ఖాల్ శ్మశానంలో ఈ సమయంలో ఆయన ఒక బిల్వ విత్తనాన్ని నాటారు. శ్మశానంలోని పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని చాలా సమయాన్ని జపధ్యానాల్లో గడిపేవారు. జగన్మాతను చూడాలన్న కోరికతో వారంత క్రితం తీవ్ర పరితాపంతో బాధపడుతూ ఉండేవారు. ఈ కాలంలో ఆయన కొన్ని అపూర్వ దివ్య దర్శనాలు, అనుభవాలను పొందడం చేత ఆ పరితాపం చాలా వరకు ఉపశమించింది.
ఈ కాలంలోని వారి జీవితాన్ని గనక మనం పరిశీలిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. వారిప్పుడు ఖడ్గపాలధారిణి, వరాభయకరి, సాధకానుగ్రహకారిణి అయిన జగన్మాత చిన్మయమూర్తిని దాదాపు అనవరతం దర్శిస్తూ ఉండేవారు. తన కర్తవ్యాన్ని గురించి ఎప్పటికప్పుడు అమ్మని అడిగి ఆమె చెప్పినట్లు జీవితాన్ని మలుచుకోసాగారు. జగజ్జనని అఖండ చిన్మయ దర్శన భాగ్యం తమకిక త్వరలోనే లభించగలదన్న విశ్వాసం ఈ కాలం నుండి ఆయన హృదయంలో సుస్థిరమైందనే అనుకోవచ్చు. భవిష్యత్తులో జరగబోయే విషయాలను తెలుసుకోవటం లాంటి యోగశక్తులు ఈ కాలంలో శ్రీరామకృష్ణులలో వ్యక్తం కాసాగాయి. హృదయరామ్, కామార్పకూర్, జయరాంబాటీలకు చెందిన అనేకులు ఈ విషయం ధృవీకరించారు. స్వయంగా గురుదేవులు కూడా ఈ విషయాన్ని గురించి మాకు అప్పుడప్పుడు సూచించేవారు. ఈ కింది కొన్ని సంఘటనలు ఈ అంశాన్ని విశదపరుస్తాయి. శ్రీరామకృష్ణుల ప్రవర్తన చేష్టలను చూసి దేవుని దయవల్ల వారి పిచ్చి నయమైందని చంద్రాదేవి తదితర భక్తులు అనుకున్నారు. శ్రీరామకృష్ణులు ఇప్పుడు వ్యాకులుడై కనిపి విలపించటం లేదు. భోజనాదులు మామూలుగానే చేస్తున్నారు. ఇతర వ్యవహారాలన్నీ కూడా సక్రమంగానే చేస్తున్నారు. కాబట్టి ఆయన మామూలు మనిషి అయ్యారని వారికి నిశ్చయం కలిగింది. కానీ ఆయన శ్మశానాలకు వెళ్ళటం, ఎవరి మాట లెక్క చేయకుండా అప్పుడప్పుడు బట్టలను జంధ్యాన్ని తీసివేసి ధ్యానాదులు చేయటం, ఎప్పుడూ జప ప్రార్థనల్లోనే తమ కాలాన్ని గడపటం, ఇలాంటివన్నీ చేసేవారు. ఇవి మామూలు మనిషి చేసే పనులు కాకపోయినా బాల్యం నుంచి అలాగే చేస్తూ వస్తున్నారు కాబట్టి వీటిని వారు పిచ్చి లక్షణాలుగా పరిగణించలేదు. కానీ ప్రాపంచిక విషయాలపైన పూర్తి ఉదాసీనతను, ఆయనలోని అంతర్ముఖత్వాన్ని చూసి వారి బంధువులంతా చింతాక్రాంతులయ్యేవారు. శ్రీరామకృష్ణుల దృష్టి పూర్తిగా సంసారం మీదకి మరలనంత వరకు మొదట కనిపించిన పిచ్చి మళ్లీ తిరగబెట్టే ఆస్కారం ఉందని ఆ బంధువులు భావించసాగారు. అలాంటి ప్రమాదంలో శ్రీరామకృష్ణులు మళ్లీ పడకుండా చేయాలన్న ఉద్దేశంతో ఆయనకు వివాహం చేయదలిచారు. చంద్రాదేవి, అన్న రామేశ్వర్ ఇద్దరూ అతడికి తగిన అమ్మాయితో వివాహం చేయటానికి నిశ్చయించుకున్నారు. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని అన్నది వారి అభిప్రాయం. కాబట్టి సద్వంశీయురాలు, సుశీల, సుందరి అయిన భార్య ప్రక్కనే ఉంటే మనసు ఇతర మార్గాల వెంట పరుగులు పెట్టదని, సంసారంలోనే కుదుట పడుతుందని వారి నమ్మకం. ఈ పెళ్లి విషయంలో గదాయికి తెలిస్తే అడ్డుపడతాడనుకుని వారు రహస్యంగానే సంబంధాలు చూడసాగారు. కానీ గదాధర్కు ఈ విషయం త్వరలోనే తెలిసిపోయింది. అయినా అతడు ఎలాంటి ఆటంకము కలిగించలేదు. పైగా పండగో పబ్బమో జరిగినప్పుడు పిల్లలు ఎంతగా ఆనందిస్తారో అతడు కూడా పెళ్లి మాట విని అంతగా సంబరపడిపోయాడు. బహుశా ఈ విషయమే ఆయన జగన్మాతను అడిగి ఆమె అంగీకారం పొంది ఉంటారు. లేకపోతే ఆయన ఆనందంగా ఉండటానికి కారణం కనిపించదు. ఈ విషయాన్ని మరో చోట మేము వివరంగా చర్చించాం.
శ్రీరామకృష్ణులకు వివాహం చేయడం కోసం చుట్టుపక్కల గ్రామాల్లో వధువు కోసం తెగ ప్రయత్నించారు. కానీ తగిన సంబంధం ఏదీ కుదరలేదు. ఒకచోట పెళ్లి కూతురు నచ్చినా కన్యాశుల్కం ఎక్కువ అడిగేవారు. అంత పైకం ఇచ్చే స్థితిలో చంద్రాదేవి లేదు. ఆమె కుమారుని వివాహ విషయమై చింతలో మునిగి ఉండేది. ఇలాంటి స్థితిలో ఒకరోజు శ్రీరామకృష్ణులు హఠాత్తుగా భావావేశంలో, అక్కడ ఇక్కడ వెతికి ప్రయోజనం లేదు. జయరాంపాటిలో శ్రీ రామచంద్ర ముఖోపాధ్యాయ ఇంట్లో వధువు ఉంది, గడ్డిపోచతో కట్టి. ఆమెను నా కోసమే భద్రంగా ఉంచారు, వెళ్ళి మాట్లాడండి అని చెప్పారు. మొదటి పంటను, పండ్లను, పాలను భగవంతునికి అర్పిస్తారు. అందుకుగాను వాటిని గడ్డిపోసతో కట్టి అది భగవంతుందని గుర్తించి భద్రంగా పెడతారు. అలాంటి వాటిని చిన్నపిల్లలు కూడా తాకరు. ఇక్కడ వధువు ఇదివరకే శ్రీరామకృష్ణులకు నిర్ణయమై ఉంది అన్న విషయం సూచితం. శ్రీరామకృష్ణుల మాటలను వారంతగా పట్టించుకోలేదు. అయినా ఒక మారు చూసి వస్తేం పోయింది అనుకుని జయరాంపాటికి మనిషిని పంపించారు. ఆ మనిషి తిరిగి వచ్చి, అన్నీ సరిగానే ఉన్నాయి, అయితే ఆ అమ్మాయి మాత్రం మరీ చిన్నపిల్ల అని చెప్పాడు. ఆ పిల్లకు ఐదేళ్లట. అయినా వధువు లభించింది కాబట్టి ఆ పిల్లతోనే గదాయికి వివాహం చేయి నిశ్చయించారు. ఒక శుభముహూర్తంలో రామేశ్వర్ తమ్మునితో పాటు జయరాంబాటికి వెళ్ళాడు. ఆ ఊరు కామార్పుకూరుకు పడమట నాలుగు మైళ్ళ దూరంలో ఉంది. శ్రీ రామచంద్ర ముఖోపాధ్యాయకు కన్యాశుల్కం కింద మూడు వందల రూపాయలు ఇచ్చి వివాహం చేయించాడు. ఈ వివాహం పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం వైశాఖ మాసం చివరి రోజుల్లో జరిగింది. అప్పుడు శ్రీరామకృష్ణుల వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. కుమారునికి వివాహం కావడంతో చంద్రాదేవి మనసు చాలా వరకు కుదుట పడింది. వివాహం, ఇతర వ్యవహారాల్లో తన కొడుకు తాను చెప్పినట్లు వినటం చూసి ఇంతకాలానికి దేవుడు అనుగ్రహం కలిగిందని ఆమె సంతోషించింది. సంసారం అంటే ఏమీ పట్టనట్లుండే కుమారుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఉత్తమ వంశానికి చెందిన అమ్మాయి తనకు కోడలుగా లభించింది. డబ్బు కొరత కూడా తీరిపోయింది. భగవంతుని కృప లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయి? కాబట్టి కల్లాకపటం తెలియని చంద్రాదేవి హృదయం ఇంతకాలానికి ఆనందంతో నిండిపోయింది. కానీ వివాహం తర్వాత కొన్ని రోజులకు తన పేదరికాన్ని తలుచుకుని ఆమె మళ్లీ వ్యధ చెందవలసి వచ్చింది. గదాయి వివాహం ఘనంగా జరిపించాలని, కుటుంబ గౌరవాన్ని నిలపాలని ఆమె తన కుటుంబ మిత్రుడు జమీందార్ లాహాబాబు నుండి సొమ్ములను ఎరువు తీసుకుని వాటిని వధువుకు అలంకరించింది. వివాహం అయ్యాక వాటిని తిరిగి ఇచ్చివేయవలసి వచ్చింది. అదే ఆమె దుఃఖానికి కారణమైంది. వివాహం ముగిశాక కోడల్ని ఆమె తన సొంత కుమార్తెలా చూసుకోసాగింది. కుమార్తె వద్ద నుండి ఏ తల్లైనా పెట్టిన సొమ్ములు ఎలా లాక్కోగలదు? కాని తప్పదు. అవన్నీ ఇరువు సొమ్ములు కదా. ఏం చేయాలో పాపం ఆ వృద్ధురాలికి అంతుపట్టలేదు. లోలోనే బాధపడుతూ ఉండిపోయింది. ఆ విషయం ఆమె ఎవరికీ చెప్పలేదు. అయినా శ్రీరామకృష్ణులు ఎలాగో ఆ విషయాన్ని తెలుసుకున్నారు. వెంటనే ఒక రాత్రి నిద్రపోతున్న వధువు ధరించిన సొమ్ములను నెమ్మదిగా తొలగించి తల్లికి ఇచ్చారు. ఆ విషయం ఆ అమ్మాయికి అసలే తెలియదు. ఉదయం మేల్కొని నేను ధరించిన నగలన్నీ ఏమైనాయి అని బాలశారద అడిగింది. అప్పుడు కంట తడిపెట్టుకుని చంద్రాదేవి ఆ అమ్మాయిని తన ఒడిలోకి తీసుకుని, అమ్మా, ఆ సొమ్ముల కన్నా మంచి వాటిని గదాయి నీకు చేయిస్తాడు కదా అని ఊరడించింది. కానీ ఈ కథ ఇంతటితో అయిపోలేదు. ఆ అమ్మాయి చిన్నాన్న కూతురుని చూడటానికి వచ్చి విషయమంతా విని ఎంతో కోపంతో ఆ అమ్మాయిని తోడుకొని వెళ్ళిపోయాడు. దాంతో చంద్రాదేవి మరింత వ్యధ చెందింది. ఆ విషయం తెలిసిన గదాధర్ ఆ సంఘటనను చాలా తేలికగా తీసుకుని, అయితే ఏం, వివాహం జరిగిపోయింది కదా, ఇప్పుడు వారు ఎంత ఎగిరినా వివాహాన్ని మాత్రం రద్దు చేయలేరుగా అంటూ ఆమెకు ఊరట కలిగించాడు. వివాహం అయిన తర్వాత దాదాపు ఒక సంవత్సరం ఏడు నెలల వరకు శ్రీరామకృష్ణులు కామారపుకూరులో ఉన్నారు. చాలా కాలం తర్వాత కొడుకు తిరిగి రావటం, పైగా కలకత్తాకు వెళితే మళ్ళీ ఎక్కడ పిచ్చిపడుతుందోనన్న భయం వల్ల శ్రీరామకృష్ణులను తల్లి కలకత్తాకు తిరిగి వెళ్ళనివ్వలేదు. పెళ్లి కుమార్తెకి ఇప్పుడు ఏడేళ్లు వచ్చాయి. ఆచార ప్రకారం శ్రీరామకృష్ణుల మామగారింటికి వెళ్ళి కొన్ని రోజులుండి భార్యతో సహా తిరిగి వచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆయన కలకత్తాకు తిరిగి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మరికొంతకాలం ఉండమని తల్లి అన్న బలవంతం చేశారు. కానీ ఆయనకు తమ పేదరికం, కుటుంబ స్థితిగతులు తెలుసు కదా. అందుచేత శ్రీరామకృష్ణుల వారిని ఒప్పించి తిరిగి కలకత్తాకు వచ్చేశారు. మళ్లీ కాళికాలయంలో పూజారిగా సేవలు కొనసాగించారు. కొన్ని రోజులు జగజ్జనని పూజను కొనసాగించారో లేదో శ్రీరామకృష్ణులు దానిలో పూర్తిగా సంలీనమైపోయారు. కామార్పకూర్, తల్లి, అన్న, భార్య, లోక వ్యవహారాలు, పేదరికం మొదలైనవన్నీ ఆయన మనసు నుండి అదృశ్యమైపోయాయి. సదా సర్వవేళలా సర్వులలో జగజ్జన జగజ్జననిని దర్శించటం ఎలా అన్న ఒక్క భావన ఒకటే ఆయన మనస్సును పూర్తిగా ఆక్రమించి వేసింది. అవిచ్ఛిన్న జపధ్యానాదుల వలన ఆయన ఛాతీ మళ్ళీ ఎర్రబారింది. లోకం, లౌకిక ప్రసంగాలు ఆయనకు విషతుల్యంగా కనిపించసాగాయి. ఆ తీవ్రమైన దేహమంటలు మళ్ళీ మొదలైనాయి. నిద్ర కరువైపోయింది. కానీ ఆయన అటువంటి శారీరక మానసిక స్థితిని అంతకు మునిపే అనుభవించి ఉండటం వల్ల ఈసారి వాటి ఉధృతాన్ని నిభాయించుకోగలిగారు. హృదయ్ మాకు ఇలా తెలియచేశాడు. మధురబాబు నిర్దేశం మేరకు కలకత్తాలోని సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడైన గంగాప్రసాద్ సేన్ గురుదేవుల రుగ్మతకు చికిత్స మొదలుపెట్టాడు. నిద్రలేమికి, వాత ప్రకోపానికి, వంటి మంటలకు అతడు చతుర్ముఖ గుళికలు, మధ్యమనారాయణ మొదలైన తైలాల ఔషధ నిర్ణయం చేశాడు. ఆ చికిత్స వెంటనే సత్ఫలితాన్ని ఇవ్వకున్నప్పటికీ హృదయ్ నిరాశ చెందలేదు. అప్పుడప్పుడు శ్రీరామకృష్ణులతో పాటు కలకత్తాలోని ఆ వైద్యునింటికి తను కూడా వెళ్ళేవాడు. ఒకరోజు హృదయ్తో వెళ్ళినప్పుడు గంగాప్రసాద్ సేన్ తనను జాగ్రత్తగా పరీక్షించి కొత్త ఔషధాలను నిర్ణయించాడని శ్రీరామకృష్ణులు చెప్పారు. అప్పుడు అక్కడ తూర్పు వంగదేశపు వైద్యుడు ఒకరున్నారు. శ్రీరామకృష్ణుల దృక్కులకు ఆకర్షితుడైన ఆ వైద్యుడు ఆయన రుగ్మత గురించి లోతుగా యోచించి ఇలా అన్నాడు. రోగ లక్షణాలను బట్టి చూస్తే ఈయన దివ్యోన్మాద స్థితిలో ఉన్నట్లు కనపడుతున్నది. ఇది ఔషధాలకు నయం కాదు.
శ్రీరామకృష్ణులను చూసి ఈ మాటలన్నది గంగాప్రసాద్ సేన్ సోదరుడైన దుర్గాప్రసాద్ అని కొందరంటారు. ఈ వైద్యుడే రుగ్మతగా కానవచ్చే తన శారీరక మార్పులకు అసలు కారణాన్ని కనుగొన్న మొదటి వ్యక్తి అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. కానీ అతడి మాటలు అప్పుడు ఎవరూ విశ్వసించలేదు. ఆ విధంగా కొంతకాలం గడిచింది. మధురబాబు ఇతర శ్రేయోభిలాషులు ఎంతో ఆతురత చెంది ఆ అసాధారణ వ్యాధికి నానా రకాల చికిత్సలు చేయించసాగారు. కానీ వ్యాధి తగ్గుముఖం పట్టకపోగా ఉద్ధృతం కాసాగింది. శ్రీరామకృష్ణుల వ్యాధి విషయం అలా అలా చంద్రాదేవి చెవిన పడింది. ఆమె ఎంతో ఆందోళన చెందింది. ఆమెకు ఏమీ పాలుపోలేదు. అందుచేత తన కుమారుని ఆరోగ్యం కోసం మహాదేవుని వద్ద ఆమరణ నిరాహార దీక్ష పూనింది. కామార్పకూరులో బుడోశివ్ అనే ఆలయం ఉంది. అది పురాతన శివాలయం. ఆ దేవుడు జాగృత దేవుడని ప్రసిద్ధి. ఆమె ఆ గుడిలోకి వెళ్ళి ప్రాయోపవేశం చేపట్టింది. అలా దీక్షలో ఉండగా ఆమెకు ముకుందపూర్ శివాలయంలో ఆమరణ నిరాహార దీక్ష పో పూనమని దైవాదేశం అయింది. ఆమె అలాగే అక్కడికి వెళ్ళి ఆ దీక్ష పూనింది. తమ కోరికల కోసం ఎవరూ ఇదివరకు ఈ గుడిలో ప్రాయోపవేశం చేయలేదు. అది తెలిసినప్పటికీ దైవాదేశాన్ని ఏమాత్రమూ సందేహించక వెళ్ళి ఆమె దీక్ష పూనింది. రెండు మూడు రోజుల తర్వాత ఆమెకు దివ్య స్వప్నం కలిగింది. ఆ స్వప్నంలో జటాధారి వ్యాఘ్ర చర్మాంబరధారి అయిన పరమేశ్వరుడు దర్శనమిచ్చి, భయపడవద్దు, నీ కొడుకు పిచ్చివాడు కాదు, భగవదావేశం వల్ల అతడికి అలాంటి స్థితి ఏర్పడింది అని శాంతపరిచాడు. ఆ మాటలతో ఆమె ఉపశమనం పొంది భక్తిపూర్ణ హృదయంతో మహాదేవుణ్ణి పూజించి ఇంటికి తిరిగి వచ్చింది. కొడుకు ఆరోగ్యం కోసం కులదైవం శ్రీ రఘువీర్ని, శీతలాదేవిని శ్రద్ధతో సేవించసాగింది. ముకుందపురం గుడిలో ఆమెకు దైవాజ్ఞ లభించడం చూసి అప్పటి నుండి ఆ గుడికి కూడా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ప్రతి సంవత్సరం ఎంతోమంది స్త్రీ పురుషులు అక్కడ ప్రాయోపవేశ వ్రతాన్ని పూనసాగారు. ఈ విషయం మేము విన్న సంగతే. ఆ సమయంలో తనకేర్పడిన దివ్యభావాన్ని గుర్తు తెచ్చుకుని గురుదేవులు మాకెన్నోసార్లు ఇలా చెప్తుండేవారు. ఆధ్యాత్మిక భావప్రాబల్యంతో సామాన్యుల మనశ్శరీరాల్లో అలాంటి అవస్థ ఏర్పడటం సంగతి అలా ఉంచుదాం. కనీసం దానిలో పావుభాగం కలిగినా వారి ప్రాణాలు నిలిచేవి కావు. రాత్రింబవళ్ళు ఎక్కువ కాలం అమ్మ దర్శనాన్ని ఏదో ఒక రూపంలో పొందుతూ సర్వం మరిచి ఉండేవాణ్ణి నేను. అందుకే జీవించగలిగాను. లేకపోతే ఈ వర ఎప్పుడో రాలిపోయేది. అప్పటి నుండి ఆరు సంవత్సరాల సుదీర్ఘకాలం వరకు నాకు అసలు నిద్రంటూ లేకుండా పోయింది. కనురెప్పలకు మూతపడే శక్తి పోయింది. ఎంత ప్రయత్నించినా కళ్ళు మూసుకోవడం సాధ్యమయ్యేది కాదు. కాలం ఎలా సాగిపోయిందో నాకేమాత్రమూ తెలిసేది కాదు. శరీరాన్ని బ్రతికించి ఉంచాలన్న ధ్యాస కూడా ఉండేది కాదు. ఎప్పుడైనా శరీరం పైకి చూపు మరలితే దాని అవస్థ చూసి భయమేసేది.
నాకు పిచ్చి గాని పట్టలేదు కదా అని ఆందోళన చెందేవాణ్ణి. అద్దం ముందు కూర్చుని కంటిలో వేలు పెట్టి పరీక్షించుకునేవాణ్ణి, కనురెప్పలు మూతపడతాయో లేదోనని. అలా చేసిన ఫలితం ఉండేది కాదు. తెరిచిన కళ్ళు తెరిచినట్టే ఉండిపోయేవి. భయంతో ఏడుస్తూ తల్లితో, అమ్మా నువ్వే నా సర్వస్వం అని నమ్మి నీ మీద భారం వేసి నిన్ను ప్రార్థిస్తున్నందుకు ఇదా ఫలం అని అడిగేవాడిని. ఇంతటి ఘోరమైన రోగం ఎందుకు ఇచ్చావమ్మా అంటూ నిలదీసేవాడిని. అయితే మరుక్షణమే, అమ్మా ఏమైనా ఈ శరీరం పోతే పోని, కానీ నన్ను మాత్రం నువ్వు వదలవద్దు సుమా అంటూ ప్రార్థించేవాడిని. అమ్మా నాకు నీ దర్శనమివ్వు, నాపై కృపచూపు, నీ పాదాలు తప్ప నాకు మరేది శరణ్యం కాదు, నువ్వు తప్ప నాకు మరే గతి లేదు అంటూ విలపించేవాణ్ణి. అలా విలపిస్తూ ఉంటే మనస్సు మళ్ళీ ఎంతో ఉత్సాహపూరితమయ్యేది, శరీరం ఎంతో తుచ్చమైనదిగా కనిపించేది. అప్పుడు అమ్మ దర్శనం అయ్యేది, అమ్మ దివ్యవాణి వినిపించేది. దాంతో ఉపశమనం పొందేవాణ్ణి.
జగన్మాత దివ్య సంకల్పం రీత్యా ఈ సమయంలో ఒకరోజు మధురబాబుకి ఒక దివ్య దర్శనం కలిగింది. ఆ రోజు శ్రీరామకృష్ణుల్లో అతడు శివుణ్ణి కాళీమాతను ఇద్దరిని దర్శించి అద్భుత ఆశ్చర్యానికి లోనయ్యాడు. అది చూసి శ్రీరామకృష్ణులను అతడు భగవంతునిగానే పూజించాడు. ఈ విషయాన్ని మేము మరోచోట వివరించాం. దాని ప్రభావంగా మధురబాబు ఆ క్షణం నుంచి గురుదేవులను భగవద్దృష్టితో చూస్తూ ఆయన పట్ల అనన్య భక్తి శ్రద్ధ విశ్వాసాలు కలిగి ఉండసాగాడు. ఇలాంటి అద్భుత సంఘటన జరగటం చూస్తే ఒక విషయం మనకు స్పష్టమవుతుంది. ఆ క్షణం నుంచి శ్రీరామకృష్ణుల సాధక జీవితంలో మధురబాబు సహాయ సహకారాలు విశేషంగా ఉంటాయన్నదే అది. అందుకే ఇచ్ఛాశక్తితో జగన్మాత వారినిద్దరినీ కూడా అభేద్య ప్రేమబంధంతో గాఢంగా బంధించింది. ఆగ్నేయవాదం, భౌతికవాదం, నాస్తికవాదం వీటితో నిండి ఉన్న నేటి యుగంలో ఏర్పడిన ధర్మగ్లానిని నాశనం చేసి అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తిని సంక్రమింపచేయటానికి శ్రీరామకృష్ణుల మనశ్శరీరాలనే యంత్రాన్ని జగన్మాత ఎంతో ప్రయత్నంతో, ఎంతటి అద్భుత ఉపాయంతో నిర్మాణం చేసిందో కదా. ఇది ఆయా సంఘటనలే తెలియజేస్తున్నాయి. వాటిని చూసి మనం అవాక్కై తీరాల్సిందే.